Bank అకౌంట్ నుంచి తరచుగా 10, 15 రూపాయలు ఇలా ఎస్ఎంఎస్ ఛార్జీల కింద కట్ అవుతున్నాయా? అసలు ఈ ఛార్జీలు ఎందుకు పడతాయి? అలాగే కొన్నిసార్లు ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్ జరిగిన ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ రాకపోతే ఏం చేయాలి అనే ఈ రెండు టాపిక్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు bank SMS charges అంటే ఏమిటి, ఈ ఎస్ఎంఎస్ ఛార్జెస్ అనేటివి అకౌంట్ నుంచి ఎందుకు కట్ అవుతాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఎస్ఎంఎస్ అలర్ట్స్ అనేది బ్యాంక్ అందించే ఒక అదనపు సేవ. మీ అకౌంట్లో ప్రతి ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బ్యాంకులు మన అకౌంట్కి సంబంధించిన అన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ను ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏటీఎం నుంచి అమౌంట్ విత్డ్రా చేసినప్పుడు, యూపీఐ, ఐఎంపిఎస్, నెఫ్ట్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు, అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసినప్పుడు, లోన్ ఈఎంఐ రిమైండర్స్ మెసేజ్ అంటే ఈఎంఐ ఉందని ముందుగానే పంపించే మెసేజ్లు, ఫ్రాడ్ అలర్ట్ మెసేజ్లు. మెసేజ్లను పంపడానికి బ్యాంకులు టెలికాం ఆపరేటర్స్కి డబ్బు చెల్లిస్తుంది. అంటే ఎయిర్టెల్, విఐ, జియో, బిఎస్ఎన్ఎల్ ఇలాంటి నెట్వర్క్ ఆపరేటర్స్కి అయితే డబ్బు చెల్లిస్తుంది. బ్యాంకులు ప్రతి మెసేజ్ పంపినందుకు 10 నుంచి 15 పైసల వరకు మన నుండి ఛార్జ్ చేస్తుంది. అందుకే ఈ ఖర్చులంతా బ్యాంక్ అకౌంట్ హోల్డర్ నుంచి వసూలు చేస్తాయి. అయితే ఇది ఫ్రీ సర్వీస్ కాదు. అందుకే ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ ఛార్జీలు కట్ అవుతాయి.